కీర్తన భైరవ దగ్గరకు వచ్చి మా వదినని చూడడానికి హాస్పిటల్కి వెళ్దాం పదండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భైరవ అయితే నాకు బండి ప్రాబ్లంగా ఉంది, సైకిల్ మీద వెళ్దామని చెప్పేసి అయితే కీర్తనాని సైకిల్ ఎక్కమంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన అయితే సరే ఎలా అయితేనేమి తీసుకొని వెళ్తున్నాడు కదా అని చెప్పేసి అయితే సైకిల్ ఎక్కుది అలా తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి భైరవ లవర్ వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న భైరవ అయితే ఒక్కసారిగా తన సైకిల్ని ఆపి ఇదేంటి ఇలా వస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ రోజు శోభనం గదిలోకి వచ్చింది ఈ అమ్మాయే కదా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అమ్మాయిని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి వచ్చి ఆ అమ్మాయి మాత్రం ఏంటి భైరవ నాకు ఫోన్ చేసి ఇప్పుడు నువ్వు నీ భార్యతో ఇలా వెళ్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భైరవ అయితే అవును కదా నీకు ఫోన్ చేసి ఇంటికి రమ్మన్నాను, ఇప్పుడు నేనేంటి ఇలా వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న కీర్తనాన్ని కిందకు దిగమంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన మాత్రం ఏంటండి మనం హాస్పిటల్కి వెళ్ళాలి కదా పదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భైరవ లవర్ మాత్రం అదేంటి నన్ను రమ్మని మళ్ళీ ఇప్పుడు నీ భార్యతో ఇలా వెళ్తున్నావా, సరే అయితే నాకు నువ్వేమీ అవసరం లేదు, నేను మా ఇంటికే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే అలుగుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న భైరవ మాత్రం నువ్వు అలా అలక్కు, నేను చూడలేను, నువ్వు ఇలా ఉంటే నేను అస్సలు చూడలేను, పద పద మనం ఇంట్లోకి వెళ్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అమ్మాయి మాత్రం లేదు నాకు చాలా వేడిగా ఉంది, నాకు ఒక కుల్ఫీ తినాలి అనిపిస్తుంది, పద మనం ఈ సైకిల్ మీద వెళ్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భైరవ అయితే సరే కీర్తన నువ్వు ఇక్కడే ఉండు, మేము కుల్ఫీ తీసుకొని వచ్చేసిన తర్వాత అప్పుడు మనం హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కీర్తన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భైరవ మాత్రం నువ్వు నన్ను కాదని అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో నీకు తర్వాత తెలుస్తుంది, నువ్వు వెళ్లకుండా నేను వచ్చేంతవరకు నువ్వు ఇక్కడే ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ తనను బెదిరిస్తూ ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కీర్తన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది.